బుల్లితెరపై కనిపించే కొంతమంది నటీమణులు ఎంతో చక్కగా నటిస్తూ మనందరినీ ఎంతగానో అలరిస్తూ ఉంటారు. తెర వెనుక వారి లైఫ్లో కూడా కొన్ని బాధాకర విషయాలు ఉంటాయి. వారి జీవితాల్లో ఎన్నో బాధలు ఉన్నప్పటికీ తెరపై ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. అలాగే ఒక నటికి సంబంధించిన ఒక వార్త అభిమానులకు కంటతడి పెట్టిస్తుంది. బుల్లితెరపై తెలుగు బుల్లితెరపై ఎంత క్యూట్ కపుల్స్లో క్యూట్ కపుల్ ఎంత ఇంద్ర మేఘరామి. వీళ్ళిద్దరూ ప్రేమించుకుని పెద్దల అంగీకారంతో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే మేఘనారామి సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. అయితే సో మేఘనా స్వామి ఈ ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూలో పాల్గొనేటప్పుడు తన జీవితంలో జరిగిన కొన్ని బాధాకర విషయాలను తెలియజేసుకుంటూ వచ్చింది. మేఘరా మేఘనారామి పెళ్ళైన సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత తల్లి కాబోతున్న వార్త తన కుటుంబంలో ఎంతో సంతోషాన్ని తీసుకొచ్చింది. అయితే ఆ టైంలో ఇంద్ర మే మేఘనారామి వారి వారి సీరియల్లో బిజీగా ఉన్నారట. అయితే ఆ టైంలో ఒక సీరియల్లో ఒప్పుకుందంట. ఆ ఒప్పుకోవడం వల్ల తప్పనిసరిగా ఆ సీరియల్ చేయవలసిన పరిస్థితిలో ఉన్నప్పుడు తను షూటింగ్ చేయడానికి వెళ్ళిందంట. అక్కడ డైరెక్టర్ తను ఒకే స్టెప్ను పదే పదే వేయించడం వల్ల తను చాలా బాధాకరం బాధంగా బాధగా ఫీల్ అయ్యిందంట. కానీ డైరెక్టర్ ఒప్పుకోక పదే పదే ఒకే స్టెప్ చేయించడం కింద పడిందంట. అప్పుడు తన ప్రెగ్నెన్సీ కూడా పోయిందంట. ఆ విషయం నా చా నా జీవితంలో చాలా బాధాకరం. అప్పటి నుంచి నాకు పిల్లలు పుట్టలేదంటూ తన బాధను చెప్పుకుంటూ వచ్చింది మేఘనారామి.